చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి దాదాపు నాలుగు నెలలుగా వస్తుంది. ఇంకొక నాలుగైదు రోజులు గడిస్తే నూట ఇరవై రోజుల పైన రిజల్ట్ వచ్చి, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళు సాధించిన ప్రగతి ఏంటి, ఏ రకంగా ముందుకెళ్ళారు, మొట్టమొదటి వంద రోజుల్లోనే వాళ్ళ విధానాలు మనకి ఎలా అర్థమైనాయి, వాళ్ళ ప్రభుత్వ తీరుతెన్నులు ఎలా ఉన్నాయి ఐదని చూసిన వాళ్ళకి ఈ నూట ఇరవై రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికే పని పెట్టుకుని తప్పితే వాళ్ళు అమలు చేయాలనుకున్న విధి విధానాలు, వాళ్ళ పథకాలు ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ శైలి ఏంటిది అన్నీ చూసిన వాళ్ళందరికీ ఒకటే అర్థమవుతుంది. గల్లాపెట్టులో డబ్బులు లేవా, జగన్మోహన్ రెడ్డి గారి కారణం. అక్కడ ఏడైనా ఏదైనా జరిగిందా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇట్లా చేపించాడు. ఇంకోటి ఇంకోటి ఏదైనా జరిగిందా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు. బోట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారకం అంటారు. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ నాలుగు నెలల కాలంలో ఎక్కడో ఏదో గ్యాస్ ఏదో లీక్ అయ్యి కొంతమంది చనిపోతే విశాఖపట్నం ఏరియాలో ఈ అచ్యుతాపురం సెజ్లో ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సార్ బుడమేరు గేట్లు ఉన్నాయి కదా సార్ అంటే ఆ బుడమేరు గేట్లు ఏడ ఉన్నాయి అంటారు. సార్ మరి పరిస్థితి ఇంకోటి వరదలు వచ్చినాయి సార్ అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పట్టించుకోలేదు కాబట్టి. ఇదే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాదాపు ఈ నాలుగు నెలల కాలం అనేది గడిచింది. అన్నిటికంటే కీలకంగా చంద్రబాబు నాయుడు గారు ఆడిన గేమ్ మతం అనే లాజిక్ను తీసుకొచ్చి డిక్లరేషన్ అంటూ లడ్డు పైన ఎలా జరిగిందని చెప్పి అట్లా అబ్బా ఇది మరీ ఘోరాతి ఘోరం. ఈ నాలుగైదు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు పెద్ద రాజకీయ గేమ్ ఇదే. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకి చాలా వరకు విరక్తి కలిగించే అంశం. ఎందుకంటే ఒక దేవుడి పైన చర్చ అనేది ఇన్ని రోజులు అనేది పెట్టడం కూడా కరెక్ట్ కాదు. దాదాపు ఈ పది రోజుల కాలం నుంచి రాష్ట్రంలోని చాలామంది హిందువుల మనోభావాలు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా దెబ్బతీశారు. మనందరం మన ఇష్టపూర్వకంగా ఉండే దేవుడి పైన లేనిపోని అభాండాలు వేసుకుంటూ పక్క మతాలు, పక్క కులాలు, పక్క వాళ్ళు అందరూ ఆ ఇదే చర్చలో పాల్గొని పూర్తి స్థాయిలో ఎలా అంటే ఒక వ్యక్తిని బ్లేమ్ చేసుకుంటూ, లేదా టీడీపీ వాళ్ళని బ్లేమ్ చేసుకుంటూ, లేదా ఇటు వైసీపీ వాళ్ళని బ్లేమ్ చేసుకుంటూ ఈ చర్చ అనేది అనవసరం. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తిరుమల పవిత్రతను కాపాడాలనుకుంటే ఇంత చర్చ అయితే పెట్టకూడదు. ఇంత చర్చ అయితే అక్కడ జరిగిందా, ఓకే, సిబిఐ ఎంక్వైరీ వేసేసి పూర్తి స్థాయిలో దాని మీద ఎలా ఏంటి ఐదని చెప్పి బయటికి రప్పియాలి. ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం అతిపెద్ద మైనస్ చంద్రబాబు నాయుడు గారికి. ఇక సూపర్ సిక్స్ హామీల అమలు గురించి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నిన్న ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో చూడండి.
నేనేమంటానంటే అవన్నీ వదిలిపెట్టు, డైవర్షన్. ఇంకా ఇప్పుడు వంద రోజులు అయింది, ఇంకా చాలా రోజులు ఉంది, అవన్నీ మాట్లాడదు. దానికి నువ్వు తప్పు జరిగింది.
సార్ సూపర్ సిక్స్ హామీల గురించి అంటే నేనేమంటానంటే ఇంకా వంద రోజులే అయింది, ఇంకా చాలా రోజులు ఉంది, అంటే చాలా రోజుల కాలంలో చూసుకోవచ్చు, వంద రోజుల్లో మాకు అసలు ఆలోచనే లేదు అనేదే చంద్రబాబు నాయుడు గారి మాట. ఇంకోటి నారా లోకేష్ గారు ఎలా ఎదురుదాడి చేస్తున్నారో అది కూడా చూడండి ఒకసారి సూపర్ సిక్స్ హామీల గురించి అడిగితే.
ఆల్రెడీ అమలు చేస్తున్నాం కదా స్వామి. అవును స్వామి, ఎన్ని రోజులైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి? అవును, జగన్మోహన్ రెడ్డి గారు, ఒక నిమిషం అమ్మా, ఏందమ్మా ఎవరు చెప్పారమ్మా? ఎవరు ఎవరు చెప్పారు? అవును అవును, ఎవరు చెప్పారు? ఎప్పుడు చూపించు చూపించు చూపించమ్మా, చూపించు చూపించు. I'm ready, challenge accepted, I'm ready అమ్మా, చూపించు. ఏ ఏ ఏ కాగితం పైన నేను చెప్పాను వంద రోజులు చేస్తాను? వంద రోజులు ఎక్కడ చెప్పాను? వీడియో చూపించు. I'm here brother. Jagan లాగా నేను పారిపోయే వ్యక్తిని కాదు. జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే జగన్ లాగా పరదాలు జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తిని కాదు. నేను చూడు చెప్తున్నా, మూసేసిన అన్న క్యాంటీన్ మేము తిరిగి ప్రారంభించాం, number one. Number two, mega D S C ఇస్తానన్నాం, ఇచ్చాం. నంబర్ త్రీ, వెయ్యి రూపాయలు పెన్షన్ స్వామి, వంద రోజులు పెంచాం. జగన్ ఎన్ని సంవత్సరాలు తీసుకున్నాడు? ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. రెండోది, ఆయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు చూస్తే మూడు సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. మాకు చిత్తశుద్ధి ఉంది. ఆల్రెడీ నెక్స్ట్ ఫేజ్ గ్యాస్, ఉచిత గ్యాస్ విధానం, గ్యాస్ సిలిండర్లు మేము ఇస్తాం.
ఇక్కడ నారా లోకేష్ గారు రెండు మాటలు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు మూడేళ్ళు తీసుకున్నారు తన సంక్షేమ పథకాలు అమలు చేసుకోవడానికి ఐదని. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన మొట్టమొదటి సంవత్సరంలోనే దాదాపు తొంభై శాతం పైగా హామీలు అమలు చేసేదానికి పూర్తి స్థాయిలో కరోనా టైంలో కూడా, కరోనా ఎక్కిన తొమ్మిది నెలల కాలానికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. తొమ్మిది నెలల కాలానికి వచ్చినా కూడా అనక తమకకుండా బెదరకుండా పూర్తి స్థాయిలో ఇచ్చిన పథకాలన్నీ అమలు చేశాడు కరోనా టైంలో కూడా. ఇది దేశం మొత్తం ఆనాడు చర్చించింది. Because ఎంత పెద్ద విపత్తు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, అందున కొత్తగా ఈయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్నాక అనుభవం అనేది ఇంకా పూర్తి స్థాయిలో సంపాదించక ముందు ఇటువంటి విపత్తు అనేది ఈయన ఏ రకంగా హ్యాండిల్ చేస్తాడు అనుకున్న సందర్భంలో దేశం మొత్తం ఆయన వైపు చూసేలా చేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సక్సెస్. ఇక మీరు అన్నట్టు వంద రోజుల్లో నేను హామీలు ఏమీ చెప్పలేదుగా అమలు చేస్తానన్న ఐదంటే, అంటే మీరు ఇస్తానన్న నిరుద్యోగ భృతి నెల నెల మూడు వేల పరిస్థితి అంటే చివరి ఆరు నెలలు ఇస్తే సరిపోతుందా? మీరు ఇస్తానన్న మహిళలకు పదిహేను వందలు చివరి ఆరు నెలలు ఇస్తే సరిపోతుందా? అన్నా క్యాంటీన్లు అనేవి రాష్ట్రంలో ఒక వందో రెండు వందలు ఓపెన్ చేసి మిగిలిన ప్రాంతంలో అన్నా క్యాంటీన్లు అనేవి నడపకుండా ఉంటే సరిపోతుందా? పూర్తి స్థాయిలో ఇవే కదా ఇప్పుడు కావాల్సింది. చర్చకు కావాల్సింది ఏంటంటే ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఐదు అనే మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు వంద రోజుల్లోనే ఎన్ని అమలు చేశారంటే దాదాపు లక్ష ముప్పై మూడు వేల మందికి జాబ్స్ ఇవ్వడం జరిగింది సచివాలయ ఎంప్లాయీస్. మీరు ఇస్తానన్న ఇరవై లక్షల ఉద్యోగాలు అనేవి పూర్తి స్థాయిలో అరవై నెలల కాలంలో నెలకు ముప్పై మూడు వేల జాబ్స్ వస్తాయి. నెలకి ముప్పై మూడు వేల జాబ్స్ అంటే ఇప్పుడు ఈ నాలుగు నెలల కాలంలోనే దాదాపు మీరు ఇస్తానన్న లక్ష ముప్పై వేల పైగా జాబ్స్ ఈ ఆడిపోయినాయి. లక్ష ముప్పై వేల జాబ్స్ ఎక్కడ పోయినాయి నాలుగు నెలల కాలానికి? ఎవరికైనా ఇచ్చారా? ఎప్పుడు ఇచ్చారు?
నోటిఫికేషన్ అనే పదహారు వేల మంది డిఎస్సి అభ్యర్థులకు ఇచ్చారు. ఉన్న పోస్టులు ఎన్ని? మెగా డిఎస్సి అంటే ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉంటే మీరు పదహారు వేలు ఎలా ఇస్తున్నారు? ఇక ఎయిడెడ్ పాఠశాలలు ఏ అయితే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు మెర్జి చేశారు చూడండి, ఆ పాఠశాల వన్ వన్ సెవెన్ జీవో అనేది దాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఇంకా జాబ్స్ ఎక్కువ వస్తాయన్నారు. ఇప్పుడు ఆ జాబ్స్ అనేవి లేకుండా వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయలేదు. మీరు ఇప్పుడు దానిపైన మీ స్పందన ఏంటి? ఇట్లా ప్రతి దాంట్లో మీరు ఇచ్చిన హామీలేమి చిన్న చితకే కాదు. సూపర్ సిక్స్ అనగానే మా ఇష్టం వచ్చిన అమలు చేసుకుంటా పోతామంటానికి మీరు పూర్తి స్థాయిలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అనేది ఎన్నికలకు ముందు ప్రతిదీ నెలవారీ నెలవారీ ఇచ్చే హామీలు మీరు అమలు చేశారు. మీరు అయ్యే చెప్పారు ప్రజలకు కూడా, మేము చేస్తామన్నారు. మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడో చివరి ఆరు నెలలు అమలు చేస్తామంటే అంటే ఈ ఈ ప్రజలకు ఆరు నెలల కాలమే సరిపోతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అటెంప్ట్ నుంచే ఇచ్చారు. కావాలంటే విత్ ప్రూఫ్ ఎక్కిన ఆరు నెలలకు అమ్మఒడి మొదలుపెట్టాడు. మీరు ఇప్పటికే నాలుగు నెలలు అయిపోయింది, ఇంకో రెండు నెలలు మీకు ఇంకా ఉంది కదా. ఈ లోపు అమలు చేసే దమ్ము మీ దగ్గర ఉందా? ఇంకా జాబ్స్ ఎన్ని క్రియేషన్, సచివాలయ వ్యవస్థ అనే కొత్త తీసుకొచ్చారు. ఇలా చేసే దమ్ము మీ దగ్గర ఉందా? సూపర్ సిక్స్ హామీల గురించి అడుగుతుంటే ఈరోజు మాకు ఇంకా అయింది వంద రోజులు, ఇంకా చాలా టైం ఉంది. కానీ మీరు ఇస్తాన్న హామీలు భారీ, ప్రతి నెల ప్రతి నెల వచ్చే హామీలు మీరు ఇస్తా అన్నారు. వాటికి రోడ్ మ్యాప్ ఏమైనా క్రియేషన్ ఏమైనా జరిగిందా? అంటే గ్యాస్ ఒక్కటి ఇస్తే సరిపోతుందా? గ్యాస్ అనేది అమలుకు పెట్టుకుంటా ఉన్నాం. ఉచిత మహిళా ఉచిత బస్సు ఎక్కడ పోయింది మీరు ఇచ్చిన హామీ? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు అమలు చేస్తా ఉన్నారు. ఎందుకు మీరు అమలు చేయలేకపోయారు? ఎందుకు అమలు చేయలేకపోయారు? ఇక తల్లికి వందనం అనే దాని మీద ఎందుకు అమలు చేయలేకపోయారు? మరి తండ్రికి ఇంధనం అనే దాని మీద ఎందుకు మీరు ముందుకెళ్తున్నారు? అంటే మద్యం దుకాణాలు తెరిపించే అంత ఆలోచన మీకు ఉన్నప్పుడు తల్లికి వందనం అనే పథకాన్ని మీరు అమలు చేయడానికి చిత్తశుద్ధి లేదా? ఇక రైతులకి రైతు భరోసా డబ్బులు అవి ఏవి? అవి ఏవి అవి ఇప్పుడు దాకా అమలు చేయలేదు కదా. ఈ ఆన్ గోయింగ్ స్కీమ్ స్కీమ్సే మీరు అమలు చేయలేమన్నప్పుడు ఇంకేం చేయగలుగుతారు? ఇంకేం చేయగలుగుతారు? అంటే ఎదురుదాడి చేయటంలో లోకేష్ గారు, నా చంద్రబాబు నాయుడు గారు బాగా దిట్ట. రెండోది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఇప్పుడు టార్గెట్ చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు లేస్తే పార్లు వేసుకోబారు ఐదు అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఆయన్ని ఎవరినో తీసుకొచ్చి ఇట్లా అది ఇది అని చెప్పి. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేరా? చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఆయన కూడా ఎవరో ఒక క్రిమినల్ పేరు చంద్రబాబు నాయుడు గారికి పెట్టేసి, ఎందుకంటే సైకో సైకో అని చెప్పి లోకేష్ గారు అంటారు. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనలేరా తిరిగి ఏదో ఒకటి? అంటే మిమ్మల్ని అంటే ఒక బాధ, అవతల వాళ్ళని అయితే ఇంకో బాధ. మీ పార్టీ వాళ్ళు చేస్తే సంసారం, అవతల వాళ్ళు చేస్తే వ్యభిచారం. రాష్ట్ర రాజకీయాల్లో ఈ పూర్తిగా ఇటువంటి విపత్కర పరిస్థితి మీరే సృష్టించారు. వెంకటేశ్వర స్వామిని ఈరోజు అప అపవిత్రం చేసింది మీరు. హిందువులు రోడ్ల మీదకి రావాలని చెప్పి మీ క్యాబినెట్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అంటారు. ఇవన్నీ ఏం చేయనంగా ఎవరికేం సమాధానం చెప్తారు? మీరే తప్పు చేస్తున్నప్పుడు ఇంక ప్రజలు ఇంకెవరికి చెప్పుకోవాలి బాధలు?